ధాన్యలక్ష్మి అయితే నడుచుకుంటూ వస్తుందన్నమాట. వస్తుంటే చంగయ్య వాళ్ళ ఆవిడ కూడా చూస్తూ ఉన్నారనమాట. నేనేమో ధాన్యలక్ష్మి అంటుంది ఇలాగా, నేను ఇంకా పరిచయం చేసుకోవాలి ఏమో నిన్ను, నేను మీ వదిన్ని, మీ అన్నయ్య గారి భార్యని అని చెప్పేసి పరిచయం చేసుకోవాలి ఏమో అని అనుకున్నాను, బాగానే గుర్తుపెట్టుకున్నావే అని చెప్పేసి అయితే ధాన్యలక్ష్మి చంగయ్యతో అంటూ ఉంటుందన్నమాట. అప్పుడేమో అక్కడ ఉన్న రావతన్ గారు రా అక్క అని చెప్పేసి అయితే చంగయ్య భార్య అంటుందన్నమాట. ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాము, చాయ్ తాగుదు రండి అని చెప్పేసి అంటూ ఉంటే, నేను ఈడికి చాయ్ తాగడానికి టిఫిన్లు చేసి మీతో ప్రేమలు పంచుకోవడానికి ఏమీ రాలేదు, ఈ ఆస్తిని పంచుకోవడానికి నేను వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న చంగయ్య అయితే షాక్ అవుతూ ఉంటాడనమాట. ఈ ఆస్తిని పంచుకోవడానికి నేను వచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న చంగయ్య ఏమో, ఏంటి వదిన ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటున్నాడు. ఆస్తి పంచుకోవడం ఏంటి అని చెప్పేసి, ఈ ఆస్తి పంచడం ఏంటి అని చంగయ్య మాట్లాడుతూ ఉంటే, ఇల్లు ఇదంతా కూడా అందరికీ సమానంగా పంచాలి కదా, ఈ ఆస్తిని పంచుకోవడానికే నేను వచ్చాను అని చెప్పేసి అయితే ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. ఈ ఒక్కడ సంపాదనే కాదు కదా ఈ ఇల్లంతా, ఈ ఇల్లు పొలాలు ఆస్తి ఇదంతా కూడా అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న చంగయ్య ఏమో, ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి ఏం వదినగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళ కోడలు అయితే కరెక్ట్ టైంకి అత్తయ్య ఎంట్రీ ఇచ్చింది, ఇంకా ఈ ఇల్లు కుప్పకూలిపోవాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట, మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈవిడేమో ఈ ఇల్లు ఆస్తి ఇదంతా కూడా నువ్వు ఒక్కడవే సంపాదించింది కాదు కదా, మీ నాన్నగారు మా ఆయన నువ్వు అందరూ కలిపి సంపాదించిందే కాబట్టి సమానంగా అందరికీ పంచాల్సిందే అని చెప్పేసి అయితే ఆ హక్కు నాకు ఉంటుంది, ఈ ఆస్తి నాకు దక్కాల్సిందే అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తుందన్నమాట. ఈ ఆస్తిలో సగభాగం మాకు కూడా వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న చంగయ్య వాళ్ళందరూ ఫ్యామిలీ కూడా చాలా షాకింగ్లో ఉంటారనమాట. ఈవిడ మాట్లాడిన మాటలకి ఎక్కడి నుంచో వచ్చిందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారనమాట. అక్కడ ఉన్న చంగయ్యకి అయితే అంటూ ఉంటుందన్నమాట, నీ నోట గొంతులో తడిపోయిందా, మాటలు రావట్లేదు అని చెప్పేసి. If you like this video please like.